Hi friends, welcome back to our channel Nissy Abhi lifestylelogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మన ఛానల్లో వచ్చేసి స్పెషల్ ఐటమ్ అనమాట. మా అమ్మ నేర్పించిన కొబ్బరి అన్నం chicken curry చేసి చూపిస్తున్నానండి మీకోసం. అందుకని ముందుగా కొబ్బరి పాలు తీసుకొని దాంట్లోకి మసాలా దినుసులు, జీడిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం పేస్టు, కొంచెం పసుపు. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో కొబ్బరి అన్నం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా చే ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను చూడండి. ముందుగా ఒక డబ్రా తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకోవాలన్నమాట. ఆ నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు ఇప్పుడు, అందుకని చెప్పేసి నేను నూనె వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు అలా వేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ వేసుకొని వేడి వేడైనాక చూపిస్తా. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది కదా. ఇప్పుడు బిర్యానీ ఆకు, మసాలా దినుసులు అనమాట. తర్వాత జీడిపప్పు, మసాలా దినుసులు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకుందాం. జీడిపప్పు వేగినాక ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుందాం. దీంట్లో ఆనియన్స్ కానీ టమాటాలు కానీ ఇవి అసలు ఇవేం అవసరం లేదండి, పుదీనా కూడా అవసరం లేదు. కొబ్బరి అన్నం ఇలా చేసి చూస్తే మాత్రం కొబ్బరి అన్నం చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి వేగుతున్నాయి కదా, పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను ఫ్రెష్గా ఇప్పుడే మిక్సీ పట్టి తీసుకున్నాను. ఫ్రెష్గా వేసుకుంటే ఏదైనా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఏంటా ఇవాళ కొబ్బరి అన్నం అని మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు, అది మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. తన కోసమే చేస్తుంది. ఇది మా అమ్మ రెసిపీ అండి, మా అమ్మ నాకు నేర్పించింది, నేను మీకు చూపిస్తున్నాను అనమాట. మా అమ్మ అయితే ఇంకా చాలా బాగా చేస్తుంది, నాకు వచ్చిన దాంట్లో నేను చేశాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయిందాక. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, ఈ తక్కువ వాటితోనే కొబ్బరి అన్నం బాగుంటుంది. కొత్తిమీర కూడా వేయించుకొని కొంచెం వేయించుకుందాం.
కొత్తిమీర కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో కొబ్బరి పాలు పోసుకుందాం అనమాట. కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడే ఉప్పు వేస్తే టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత పాలు వేసినప్పుడు అంతగా ఇది ఉండదు. ఈ తాలింపులోనే కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. ఉప్పు కూడా వేసేసాం కదా. ఇప్పుడు మనం దీంట్లో ఈ గ్లాస్తో నేను రైస్ మూడు గ్లాసులు తీసుకున్నానండి. మూడు గ్లాసుల రైస్కి గ్లాసున్నర చొప్పున నాలుగున్నర నీళ్ళు అయితే సరిపోతాయి అన్నమాట. అంతే, అంతకుమించి ఎక్కువ పోసుకోవద్దు, చాలా పొడి పొడిగా వస్తుంది ఇలా చేస్తే. ఇదిగోండి ఈ కొబ్బరి పాలు చూసారు, ఇంకా మామూలు నీళ్ళే వేయొద్దు, కొబ్బరి పాలు మాత్రమే వేసుకోవాలి. నేను ఇంకా మూడు గ్లాసులకి ఒకటి ఒక కాయని ఇంకొంచెం కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టాను అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. అంటే అది ఆప్షనల్, మీ ఇష్టం. నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని లైట్గా వేసాను అనమాట, ఎక్కువ కూడా వేయలేదు. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇదిగోండి చూసారుగా కొబ్బరి పాలు నేను కొలత ప్రకారం తీసుకొని పెట్టుకుని పోసేసానండి. ఇదిగో చూసారా. ఇప్పుడు కలుపుకొని మనం దీన్ని మూత పెట్టేసి తెరలేదాకా ఉంచాలన్నమాట. తెరిలినాక అప్పుడు మనం రైస్ వేసుకోవాలి. ఒక వెంటనే ఫైవ్ మినిట్స్లో తెరులుతుందిలేండి. చూద్దామండి తెరులుతుందో. చూసారా ఎలా తెరులుతుందో. కానీ ఆ స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది అసలు, kobbara annam స్మెల్ బాగుంటుంది. ఇదిగో చూసారా రైస్. ఇప్పుడు ఈ రైస్ దాంట్లో వేసేసుకుందాం. ఇవి మూడు గ్లాసుల బియ్యం అన్నమాట. చక్కగా ఉడికిపోతుందండి ఇదే కొలతలతో చేసుకుంటే. ఈ రైస్ నేను రైస్లా వేసాను అనుకుంటారు, లేదండి, నేను ఇవి ఒక అరగంట పాటు నానబెట్టి తీసుకున్నాను. కడిగి శుభ్రంగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మధ్యలో ఒకసారి కలుపుకుందాం. ఉడుకుతుంది కదా, ఎలా ఉడుకుతుంది చూసారా. మధ్యలో పద్దాకలు తిప్పితే అంత ఇది ఉండదు, మధ్యలో ఒకసారి తిప్పుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఉడికేసిందండి, చూద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదే కొలతలతో చేస్తే పొడి పొడిలాడుతూ అతుక్కోకుండా అలానే వచ్చింది. చూసారుగా, ఇంతేనండి సింపుల్. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇలానే చేసుకుంటే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి chicken curry చేద్దామండి. రైస్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి chicken curry చేసుకుందాం. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్న చికెను, దాంట్లోకి అల్లం పేస్టు, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంతేనండి. ఈ chicken curry కూడా చాలా సింపుల్గానే చేశాను. పెద్ద పెద్ద మసాలాలు ఏమీ వేయలేదండి నేను అంతగా. నేను మసాలాలు ఎప్పుడు తక్కువ వేసి చేస్తాను. ఇదిగోండి, ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకుందాము. బాగా వేగాలన్నమాట. ఇప్పుడు వేగినాయి కదా, దీంట్లోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకుందాం. అల్లం పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేగింది కదా, టమాటా ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి, టమాటాలు కూడా వేగుతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని టమాటాలు ఉడికిందాక మూత పెట్టుకుందాం. టమాటాలు చూసారా ఎలా మెత్తగా మగ్గినాయో, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అన్నీ సింపులేనండి చేసుకుంటే. ఇప్పుడు కొంచెం ఉప్పు, ఇందాక నేను మ్యారినేట్ చేసుకున్నాను కదా అప్పుడు వేసానని ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నాను, మీరు చూసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దాము. ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందాం. నాన్ వెజ్ కదండి, కొంచెం కారం ఎక్కువగానే ఉంటే, ఇది కూర కారమేనండి, అంటే సాంబార్ కారం అంటారు కదా, ఆ కారమే మంట ఉండదు. అందుకని చెప్పేసి నేను ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను.
అన్నీ కలిపి కొట్టి దంచుకున్నదే అండి. చూసారా అలా ఉడుకుతుందో. మనం ఏం వాటర్ వేయ అవసరం లేదు, చికెన్లో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకొక స్పూను కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి గ్రేవీ కోసం వేసుకుంటాం, అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. అంతే, సింపుల్ అండి చాలా. తర్వాత మనం కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని దించుకుంటే మన చికెన్ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఏమేమి రెసిపీ చేసానో చూపిస్తాను, వచ్చేయండి. ఇది వచ్చేసి kobbara annam. అదేనండి చెప్పాను కదా, మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారని తనకు పెడదామని చెప్పేసి పెడుతున్నాను. వేడి వేడిగా ఉంది చూసారా. ఇప్పుడు చికెన్ చికెన్ గ్రేవీ చాలా బాగుంటుంది. నేను పక్కన వేస్తూ ఉంటే తను చాలు చాలు అంటూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి గోంగూర. మా సైడ్ మేము ఏది చేసుకున్నా ఈ గోంగూర చేయాల్సిందే. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, మీకు నేను చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ గోంగూర కూడా, మసాలా గోంగూర. తర్వాత పెరుగు చట్నీ తెలిసిందే కదా. ఇప్పుడు వెళ్ళి తనకి ఇద్దాం. ఇదిగోండి, తనే మన గెస్ట్, మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళ పాప. తను సూపర్గా ఉందండి. కొబ్బరి అన్నం ఎప్పుడు తినలేదంట, అందుకని చేసి పెట్టాను. Okay friends, bye. Thank you for watching. Subscribe my channel.